ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఇరవై నాలుగు, రెండవ భాగం. ఆత్మను చూడగలమా? శాస్త్రవచనం అలాగే సాక్షాత్కార వాదం ప్రకారం ఆత్మాన్వేషణ ద్వారా ఆత్మను చూడవచ్చును. మరి ఆత్మాన్వేషణ అంటే ఏంటి అనగా, గురుదేవులు ఈ ప్రశ్నకు ఏమని సమాధానం చెప్తారంటే, వ్యక్తి సముద్రం ఒడ్డున నిల్చుండి ఎంతకాలం ఎదురుచూసినా అది ఎదురుచూపుగానే మిగిలిపోతుంది. ఎన్నాళ్ళున్నా చివరకు దొరికేవి గవ్వలు, గులకరాళ్ళు మాత్రమే. ముత్యం కావాలంటే లోపలికి దూకాలి, ఈదాలి, వెతకాలి, ఆల్చిప్పలను పట్టాలి. అప్పుడే కొన్నైనా ముత్యాలు లభిస్తాయి. అన్నిటికీ మూలం ఆత్మే అని ఆగిపోకుండా ఆ ఆత్మను, దాని మూలాలను వెతుక్కుంటూ ఉండాలి. ఎందుకు వెతకాలి అంటే, భగవద్గీత ప్రకారం చినిగిన బట్టలను ఏ విధంగా పారవేసి మనం కొత్త బట్టలను ధరిస్తామో అదేవిధంగా ఆత్మ శిథిలమైన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. సంసారము అనిత్యమైన సుఖాలను ఇచ్చి తద్వారా పునర్జన్మకు కారణమవుతుంది. అయినా మోక్షం ద్వారా సంసారాన్ని తరించవచ్చునని నమ్మబడుతోంది. చాలా జన్మల తర్వాత ఆత్మ తనంతట తానే పరమాత్మతో ఐక్యాన్ని కోరుకుంటుందని ఒక నమ్మకం. బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. బ్రహ్మమొక్కటే సత్యం, జగత్తు మిథ్య అని. ఈ జీవుడే బ్రహ్మం, జీవుడు బ్రహ్మం వేరు కాదు. ఇదే శంకరుని మాయావాదంగా ప్రసిద్ధమైంది. అయితే కంటికి కనిపిస్తున్న జగత్తు మిథ్య కావడం ఏంటి? ఏనుగు తరుముకొస్తుంటే పారిపోక తప్పదు కదా. ఇందుకు మాయావాదం వివరణ ఏంటంటే, జగత్తులో జీవిస్తున్నంతకాలం దాని ఉనికి అనే భావనకు తగినట్లుగానే, అనగా అది యథార్థం అన్నట్లుగానే ప్రవర్తించాలి. ఎప్పుడైతే ఇదంతా మిథ్య అన్న జ్ఞానం గోచరమవుతుందో అప్పుడు అందుకు అనుగుణమైన ప్రవర్తన దానంతట అదే వస్తుంది. భారతీయ తత్వవేత్తలందరిలాగానే శంకరుడు కూడా జగత్తును దుఃఖమయమైన సంసార బంధనంగా దర్శించాడు. ఈ జీవితంలో సుఖం అనిపించేది ఒక భ్రమగా భావించాడు. మరి ఈ ఎడతెరిపి లేని దుఃఖానికి కారణం ఏమిటి? ఆత్మానాత్మ వివేకం అనే ప్రకరణ గ్రంథంలో శంకరుడు ఇలా వివరించాడు. ఆత్మ ఈ శరీరాన్ని ఎందుకు ధరించవలసి వచ్చింది? పూర్వజన్మలలోని కర్మల వలన. కర్మ ఎందుకు జరుగుతుంది? రాగం అంటే కోరిక వలన. రాగాదులు ఎందుకు కలుగుతాయి? అభిమానం అంటే నాది కావాలి అనే భావం వలన. అభిమానం ఎందుకు కలుగుతుంది? అవివేకం వలన.
అవివేకం ఎందుకు కలుగుతుంది అంటే అజ్ఞానం వలన. అజ్ఞానం ఎందుకు కలుగుతుంది? అజ్ఞానానికి కారణం లేదు, అది అనాదిగా ఉన్నది. అంటే వెలుగు లేని చోట చీకటి ఉన్నట్లుగా అందుకు కారణం ఉండదు. దాని పుట్టుక ఎవరూ ఎరుగరు. అది మాయ, త్రిగుణాత్మకం, జ్ఞానానికి విరోధి. అదే అజ్ఞానం. అనగా అజ్ఞానం వలన అవివేకం, అవివేకం వలన అభిమానం, అభిమానం వలన రాగాదులు, రాగాదుల వలన కర్మలు, కర్మల వలన పునర్జన్మలు అంటే శరీరధారణ, అందువలన దుఃఖము కలుగుతున్నాయి. ఈ దుఃఖం పోవాలంటే పరమాత్మతో ఐక్యం కావడం అని చెప్పబడుతుంది. జీవితం యొక్క పరమార్థం మోక్షం అనగా పరమాత్మతో ఐక్యం కావడం అని చెప్పబడుతుంది. అనగా ఆత్మ సాక్షాత్కారం, జీవేశ్వరుల ఐక్యత, ఆత్మ యొక్క పరిపూర్ణ నిస్వార్థత, అమాయకత్వం నుంచి విడుదల మరియు పరిపూర్ణ మనశ్శాంతి. ఈ విధమైన స్వేచ్ఛ మనిషిని సంసారం నుంచి విడుదల చేసి పునర్జన్మ లేకుండా చేస్తుంది. మోక్షానికి నిర్వచనములు హిందూ మతంలో పలు రకాలుగా ఉన్నాయి. ఉదాహరణకు అద్వైతం ప్రకారం మోక్షం పొందిన తర్వాత వ్యక్తిత్వం నశించిపోయి విశ్వాత్మ అనగా భగవంతునిలో లీనమవుతుంది. ద్వైతుల ప్రకారం జీవాత్మ అనేది పరమాత్మలో ఒక భాగమని మరియు మోక్షం తర్వాత పరమాత్మతో పరమాత్మలోకంలో అతని సాన్నిధ్యంలో అనంతకాలం ఉంటామని భావిస్తారు. అయితే ద్వైతుల ప్రకారం మోక్షం అనగా చక్కెరను రుచి చూడడం, అద్వైతుల ప్రకారం చక్కెరగా మారిపోవడం అని అర్థం అన్నమాట. దీనికి అసలు మనకు లోచూపు కావాలి. లోనారసి అంటే లోపలికి వెళ్ళి చూచి అనుభవించి అనుభూతిని పొంది విభూతి స్థాయిని అందుకోవాలి. నమ్మకమే లేని స్థితి, నమ్మి నమ్మని స్థితి, నమ్మకమే నడిపించే స్థితి మానవ జీవితంలో అనివార్యమైన స్థితులు. తెలియదంటున్నవాడు, తెలిసి తెలియనట్లు ఉందన్నవాడు, తెలుసుకుంటానన్నవాడు ఉన్నారు. తెలుసుకున్నవాడు మాత్రం ఏమీ అంటం లేదు, అన్నిటికీ సాక్షిగా ఉన్నాడు. మాటలను దాటి మౌనం ద్వారా ప్రసారం చేస్తున్నాడు. అన్నింటికీ అతీతంగా ఉన్నాడు. మనం ఉంటున్న ఇదే ప్రపంచంలో ఉన్న తనతో తాను ఉంటున్నాడు. కానీ ప్రపంచంలో జరుగుతున్న సమస్త కార్యకలాపాలను ఏ ప్రమేయం లేకుండా చూస్తున్నాడు. సర్వానందమయ స్థితిని అనుభవమయం చేసుకుంటున్నాడు. తామరాకుపై నీటిబొట్టు వలె అంటక ఉండగలుగుతున్నాడు. ప్రతి చర్యలోనూ చైతన్యాన్ని, చైతన్యం వెనుక ఉన్న ఆత్మశక్తిని నిత్యానుభవం చేసుకుంటున్నాడు. వస్తువు వెనుక ఉన్న యథార్థాన్ని దర్శిస్తున్నాడు. ఆ కారణంగా పైపైన జరుగుతున్న విషయాలను, అవి కలిగించే ప్రభావాలను గుర్తించకుండా తత్వానుభూతిని పొందుతున్నాడు. ఆ అనుభవమే, ఈ అభ్యాసమే ప్రకృతి రహస్యాలను చూడగల, చూపించగల ఆధ్యాత్మిక శాస్త్రవేత్తను చేస్తున్నది. ఆ కారణంగా జాతి, మత, వర్గ, వర్ణాతీతమైన మానవతావాదం శాస్త్రంగా రూపుదిద్దుకొని ప్రకృతి మూలాలలో ఇమిడి ఉన్న సహజ సౌందర్యాన్ని బహిర్గతం చేస్తుంది. అప్పుడు జగత్తు సంపూర్ణంగా ఆవిష్కృతమవుతుంది.
ఆత్మాన్వేషణను ముందుగా స్థూల శరీర పరిమితులను విశ్లేషించుకుంటూ ప్రారంభించి ఆపై సూక్ష్మ శరీరాన్ని, ఆపై కారణ శరీరాన్ని దాటుకొని మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనబడే స్థితులను అధిగమించగలిగితే మిగిలేది ఆత్మే. ఇదంతా నిత్య పరిశీలన, అనుష్ఠానం, సాధన వల్ల సాధ్యమయ్యేదే. సర్వత్రా ఆత్మని దర్శించగల స్థితి కలిగిన తరువాత ద్వంద్వాలు లేవు, గుణ గుణాలు లేవు, అనేకం లేవు, ఏమీ లేవు. ఉన్నదంతా ఆత్మే అన్న స్థిర భావన స్థిరమవుతుంది. ఆనందం స్వభావమవుతుంది. ఆనంద సాగరంలో తాను నిశ్చలుడై ఉంటాడు. ఎన్ని అలలు పుట్టని, ఎన్ని కెరటాలు ఎగిసిపడని, ఎన్ని తుంపరులు తాకని తాను మాత్రం అచలుడై ఉంటాడు. కేనోపనిషత్తు ప్రశ్నించుకుంటూ సమాధానం పొందమంటుంది. సాధ్యమైతే నీ అంతట నీవే ప్రయత్నించమంటుంది. సాధ్యం కాకపోతే గురువును ఆశ్రయించమంటుంది. ఆత్మోన్నతి కలిగించే గును గురువును అనుసరించమంటుంది. ఆత్మను ఎరిగినవాడు మృత్యుభావనను జయిస్తాడు, భయం లేకుండా ఉంటాడు. ఎందరినో ఆ దారిని నడిపించగల నాయకుడవుతాడు. ఆత్మను ఎరుక అవుట సాధనతోనే సాధ్యమవుతుంది. ఆత్మనే సర్వాంతర్యామి అనే విషయం తెలుసుకున్నవారు, ఆత్మరూపంలో భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడని అంగీకరించిన వారు ఆత్మానందాన్ని అనుభవించడానికి మాత్రం మానసికంగా చాలా కృషి చేయాల్సి ఉంటుంది. కనిపించేవన్నీ ఆ ఆత్మ లేక అనంత శక్తిలో నుండే పరిణమిస్తూ ఉద్భవించాయని తెలిసిన వారు నిజ జీవితంలో అద్వైత ఆనందాన్ని పొందడం అంత సులభమేమీ కాదు. ఈశావాస్యోపనిషత్తులో సర్వభూతాలలో అంతర్యామిని దర్శించిన వారికి మానసిక వైకల్యాలు కలగవు అనడం సులభంగా అనిపించినా అది నిరంతర చింతన, తపన వలనే సాధ్యం. ఆదిశంకరులు అద్వైత సిద్ధాంతం ప్రతిపాదించిన అనంతర కాలంలో గంగా స్నానమాచరించి విశ్వనాథుని దర్శనం కోసం కదులుతూ ఉంటే ఒక కాటికాపరి ఎదురైనప్పుడు పక్కకు తప్పుకో అని అనటం విచిత్రం. అద్వైత సిద్ధాంత ప్రతిపాదకుడు, అత్యంత మేధాశక్తిగల మహిమాన్వితుడు, వేద వేదాంతాలను అవపోసపట్టిన బ్రహ్మజ్ఞాని ఆచరణ విషయం వచ్చేసరికి భంగపడ్డాడంటే ఎంత ఆశ్చర్యకరమో ఆలోచించండి. సర్వాంతర్యామి అంటే అంతటా ఉన్నవాడు, ఆత్మస్వరూపుడై ఉన్నాడని తెలిసినా అంగీకరించినా అనుభవించడం ఎంత కష్టమో అర్థం చేసుకోవాలి. ఆ అనుభవంతోనే ఆదిశంకరుల వారు అప్పటికప్పుడు మనీషా పంచకం ప్రవచించి బ్రహ్మజ్ఞాని ఎవరైనానేమి అతడు నా గురువంటూ నిశ్చయించుకున్నాడు. ఆత్మజ్ఞానం తెలుసుకుంటే చాలు కదా, ఎందుకు అనుభవించడం అనే ప్రశ్న తలెత్తవచ్చు. అరిషడ్వర్గ రూపంలో ఉన్న మనస్సులోని మాలిన్యాలు తొలగేందుకు, శ్రీకృష్ణుని నిష్కామ కర్మ సాధించేందుకు, సనాతన ధర్మ జీవితం జీవించేందుకు, సుఖదుఖాలను నిర్మూలించేందుకు, ముఖ్యంగా మృత్యుంజయ మోక్షస్థితిని జీవితంలో అనుభవించేందుకు, ఆత్మానందంలో రమించేందుకు అద్వైతాన్ని అనుభవించాలి. అదే కదా అహం బ్రహ్మాస్మికి నిజమైన తార్కాణం. అన్నమయ్య కలగన్న శ్రీ వెంకటేశ్వరుడు ఆయనకు చివరి దశలో అంతర్యామిగా ప్రసన్నమయ్యాడు.
భౌతిక దృక్పథం నుంచి ఆత్మ దృక్పథంలోకి మారటానికి ఎన్ని సంవత్సరాల కాలం పట్టిందో చూడవచ్చు. అందుకే ఆత్మజ్ఞాన జిజ్ఞాసులు మొదట ఆత్మను జడమును అర్థం చేసుకోవాలి. తద్వారా మాత్రమే ఆత్మను జడమును వేరుగా చూడటాన్ని మన ఆలోచనలలో నుంచి తీసివేయగలం. మహోపనిషత్ భేదదృష్టియే అవిద్య అని చెప్పింది. దానిని విసర్జించమని ఆదేశించింది. సర్వము బ్రహ్మమేనన్న విషయం తెలుసుకోవడమే విద్య అని, దానిని అనుభవించడమే అక్షయమని తేల్చి చెప్పింది. దీనికి ఒక చిన్న ఉదాహరణగా సైన్స్ చెప్పే విషయాన్ని తీసుకోవచ్చును. భూమి మీద భూమిని మించిన బరువు ఉన్న జీవులు జన్మిస్తే భూమి తన భ్రమణ పరిభ్రమణ గతులను తప్పుతుందా అనేది ప్రశ్న. సమాధానం ఏంటంటే గతి తప్పదు. ఎందుకు గతి తప్పదు? ఎందుకంటే ఆ జీవులన్నీ భూమండలం నుండే ఉద్భవించాయి కాబట్టి. అదే గమ్మత్తు, ఆశ్చర్యదాయకం. ఇదే చిన్న ఉదాహరణను ఆ సర్వాంతర్యామిలో పుట్టి గిట్టే ఖగోళ పదార్థాలన్నింటి విషయంలోనూ అన్వయించుకోవచ్చు. ఈ విధంగా అంతర్యామిని దర్శించుకోవచ్చు. ఈ దర్శనం నిరంతర మానసిక చింతనతోనే ఆచరణ సాధ్యం. జిజ్ఞాసులకు మనస్సు అత్యంత కీలక సాధనం. అది మాత్రమే అవిద్యను తొలగించి వేసే విద్యకు ఆధారమవుతుంది. ఆ మనసు స్థిరంగా, బలంగా ఆత్మతో మమేకమైతేనే ఆచరణ సాధ్యమవుతుంది. అప్పుడే నిష్కామ కర్మ చేస్తూ మోక్షస్థితిని అనుభవించగలం. తద్వారా మన చుట్టూ ఉన్న సమాజంలో, ప్రకృతిలో మనల్ని మనమే చూసుకోగలం. అంతటా ప్రేమను నింపగలం. ఆ స్థితియే అహం బ్రహ్మాస్మి. అప్పుడే భేదభావం వలన ఉత్పన్నమయ్యే అరిషడ్వర్గాలు నశించి ఆనందమయ జగత్తు సాక్షాత్కారం అవుతుంది. ఇది సాధన చేసిన వారికి అనుభవంలోకి వస్తుంది. అసలు ఇంతకీ ఆత్మ ఉందా? ఉంటే దానికి శాశ్వత మరణం ఉందా? భగవద్గీత ప్రకారం చూస్తే ఆత్మ ఉంది, కానీ ఋభుగీత ప్రకారం చూస్తే ఆత్మ లేదు, బ్రహ్మము లేదు. అలాగే భగవద్గీత ప్రకారం చూస్తే ఆత్మకి మరణం లేదు, కానీ తత్వవేత్తల అభిప్రాయం ప్రకారం చూస్తే ఆత్మను ముక్కలుగా చేయవచ్చునని వాదన ఉంది. వీటిలో ఏది నిజం, ఏది ఎవరి వాదన సత్యం నాకైతే అర్థమవ్వలేదు. ఇలా పలు సందేహాలు నన్ను వేధించాయి. దీనికోసం భగవద్గీత చెప్పిన కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలని యోగ సాధనా మార్గాలలో మేము ప్రయాణించడం జరిగింది. ఏడు చేపల కథను యోగార్థంగా వినాలని ఉందా? అలాగే ఒక నగ్న సాధువు నుంచి ఈ విశ్వం ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఆలస్యం ఎందుకు? ఆయా సాధనా అనుభవాలు తెలియాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: కొన్ని సంవత్సరాల తర్వాత నా సాధనా స్థాయి ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు నాకు ఆత్మకు సంబంధించిన ధర్మ సందేహాలు, దానికి తగ్గ సమాధానాలుగా స్ఫురణ స్వానుభవాలు కలిగినాయి. అందులో ఆత్మ అనేది దైవమా లేదా దయ్యమా అన్నప్పుడు ఆత్మకి ఒక శక్తి ఉంటుంది. దానిని ఆత్మశక్తి అంటారు. ఈ శక్తి రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ధనాత్మక శక్తిగాను అనగా పాజిటివ్ శక్తిగా, అలాగే మరొకటి రుణాత్మక శక్తిగాను అనగా నెగిటివ్ శక్తిగా ఉంటుంది.
పాజిటివ్ శక్తి ఉన్న ఆత్మలను దైవాలుగా సప్త ఊర్ధ్వలోకాలలో కాషాయ రంగులో కానీ లేదా తెల్లని శరీరంతో ఆవాసాలు చేస్తూ ఉంటాయి. అలాగే నెగిటివ్ శక్తి ఉన్న ఆత్మలను ప్రేతాత్మగా పిలువబడుతూ సప్త అధోలోకాలలో నల్లటి శరీరంతో ఆవాసం చేస్తూ ఉంటాయి. అంటే దైవాత్మలకి ఇష్ట కోరికలుంటే ప్రేతాత్మలకి తీరని కోరికలు ఉంటాయి. ఇష్ట కోరిక అంటే ప్రేమ మాత్రమే ఉంటుంది. అదే తీరని కోరికలు అంటే మాయ, మోహ, వ్యామోహాలు ఉంటాయి. అందువలన ఆత్మశక్తికి దైవశక్తి కాస్త ప్రేతశక్తిగా, అలాగే ప్రేతశక్తి కాస్త దైవశక్తిగా మారే అవకాశాలు ఉన్నాయి. దీనిని బట్టి చూస్తే ఆత్మ అనేది మన కోరికను బట్టి దైవాత్మగాను లేదా ప్రేతాత్మగాను మారుతుందని నేను తెలుసుకోవడం జరిగింది. అదే పరిశుద్ధ ఆత్మకి ఎట్టి స్థితి ఉండదని గ్రహించాను. ఇక ఆత్మను నాశనం చేయవచ్చునా లేదా అన్నప్పుడు ఆత్మ యొక్క రకాల గురించి ముందుగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆత్మ అనేది సూక్ష్మాంశ పంచభూతాలతోనూ పంచ శరీరాలతో ఆత్మ యొక్క ఆత్మస్థాయి ఉంటుంది. అనగా మూలాధార చక్రం నందు స్థూల శరీరంతో ఎనభై నాలుగు అంగుళాలతో జీవాత్మగా భూతత్వ శక్తితో ఉంటే, అదే ఆజ్ఞాచక్రం నందు ఎనభై మూడు అంగుళాలతో సూక్ష్మ శరీరంతో అంతరాత్మగా జలతత్వంతో ఉంటే, ఇది సహస్ర చక్రమందు బొటనవేలు పరిమాణంతో కారణ శరీరంతో పరమాత్మగా అంటే అగ్నితత్వంలో ఉంటే, ఇక హృదయ చక్రమందు అంగుళం పరిమాణంతో సంకల్ప శరీరంతో పూర్ణాత్మగా వాయుతత్వంతో ఉంటే, అదే బ్రహ్మరంధ్రం నందు రేణువంత పరిమాణంలో ఆకాశ శరీరంతో విశ్వాత్మగా ఆకాశతత్వంతో ఉంటాయని నేను గ్రహించాను. అలాగే జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, పూర్ణాత్మకి ఆయుష్ ప్రమాణాలు ఉన్నాయి. వాటి వాటి ఆయుష్ పూర్తవగానే అశాశ్వత మరణం పొందుతాయి. కానీ విశ్వాత్మకి ఎట్టి మరణమూ లేదు. ఇది నాశనం కానిది, నాశనం చేయలేనిది. ఎందుకంటే అన్నీ కూడా దీని నుండి ఉద్భవించి దీనిలోనే నశించిపోతాయి. అందుకే భగవద్గీతలో చెప్పిన ఆత్మ అనేది ఈ ఆకాశ శరీరంలో ఉన్న ఆకాశతత్వంతో ఉన్న విశ్వాత్మ గురించి అన్నమాట. దీనిని అగ్ని నాశనం చేయలేదు, నీరు తడుపజాలదు, వాయువు ఎండనీయదు. కారణం పంచభూతాలలో ఆకాశం కిందనే మిగిలిన నాలుగు భూతాలు ఉంటాయి కదా. కాబట్టి మరణం లేనిది, ఏమీ లేనిది విశ్వాత్మ అని మాత్రమే అన్నమాట. మిగిలిన నాలుగు ఆత్మలకు మాత్రమే ఆయా కాలానుగుణంగా అంతరించిపోతాయని నేను తెలుసుకున్నాను. బల్లి నుండి తోక వేరే చేసినా కూడా బల్లి అలాగే తోక ప్రాణంతో ఉండటానికి కారణం ఈ ఆత్మ రకాల స్థాయిలను బట్టి జరుగుతూ ఉంటాయని గ్రహించే ఉంటారు. అలాగే ఆత్మ అనేది ఒక శరీరం నుంచి మరొక శరీరంలోనికి ప్రవేశించవచ్చును. దీనినే పరకాయ ప్రవేశ విద్య అంటారు. అనగా ఒక శరీరంలోని జీవాత్మ తప్పుకుంటే మరొక శరీరంలోని సూక్ష్మ శరీరం ఈ శరీరంలోనికి రావచ్చును. దీనికి పరిపూర్ణ యోగ నిద్రా సిద్ధుడై ఉండాలి. యోగ నిద్రలోనే మన ఆత్మలను సూక్ష్మయానం ద్వారా ప్రయాణింప చేయవచ్చును. అలాగే మరొకరి శరీరంలోనికి ప్రవేశించవచ్చును. ఇందులకు ఆదిశంకరాచార్యుల పరకాయ ప్రవేశం మంచి ఉదాహరణగా చెప్పవచ్చు. ఇదంతా మనకి స్వానుభవం అయ్యేదాకా నమ్మలేము, నమ్మకము రాదు.
ఇక భగవద్గీత ప్రకారం చూస్తే ఆత్మ ఉన్నది, అది శాశ్వతమని చెబితే, ఋభుగీత ప్రకారంగా చూస్తే ఆత్మ లేదు, అది అశాశ్వతమని అన్నప్పుడు ఇందులో ఏది సత్యం అనుకున్నప్పుడు ఈ రెండు కూడా సత్యాలే. ఎందుకంటే ఈ రెండు కూడా ఆఖరిదైన విశ్వాత్మ గురించి చెప్పడం జరిగింది. విశ్వాత్మ అంటే ఆకాశ శరీరంతో ఆకాశతత్వంతో ఉన్నదని తెలుసు కదా. ఆకాశం అంటే శూన్యమే కదా. ఆకాశం మన కంటికి కనబడుతుంది అంటే ఆత్మ ఉన్నట్లే కదా. ఇది భగవద్గీత చెప్పింది. కానీ అదే ఆకాశం అనగా శూన్యం. శూన్యం అంటే ఏమీ లేనిది, ఖాళీ అని అర్థం కదా. అంటే ఆత్మ లేనట్లే కదా. ఇదే ఋభుగీత చెప్పింది. ఆకాశం ఉంటే ఆత్మ ఉన్నట్లే, ఆకాశం లేదు అంటే ఆత్మ లేనట్లే అన్నమాట. నిజానికి ఆకాశం కంటికి కనిపించి ఉన్నట్లుగా అనిపిస్తుంది. కింద నుంచి చూస్తే ఆకాశం మన పైన ఉన్నట్లుగా కనపడితే, అదే మనం ఆకాశంలోనికి వెళ్తే మనకి ఆకాశం కనపడుతుందా? కనపడదు కదా. అంటే ఈ రెండు గీతలు చెప్పినవి సత్యానుభవాలే కదా. ఏమంటారు? జాగ్రత్తగా ఆలోచించండి, మీకే తెలుస్తుంది. అంతెందుకు, మోక్షప్రదాయిని అయిన ఆకాశతత్వ చిదంబర క్షేత్రంలో ఆకాశలింగ దర్శనం అయితే మోక్షమని స్వయంగా ఆదియోగి పరమేశ్వరుడు మనకి మహాశివపురాణం నందు బోధించినాడు కదా. మరి ఆకాశలింగం అంటే ఆకాశంలో లింగంను చూడటం, లేక ఆకాశమే లింగంగా భావించడమా? ఆలోచించండి. నిజానికి ఆకాశంలో లింగం కనిపించదు. ఆకాశమే లింగం అని అనుభవ అనుభూతి పొందితే ఆకాశము లింగము అనేవి లేవని, ఏమీ లేవని, సర్వం శూన్యమని ఎవరైతే అనుభూతి పొందుతారో వారే మోక్షగామి అని భూతనాథుడు అయిన పరమేశ్వరుడు స్వయంగా చెప్పడం జరిగిందని నేను గ్రహించాను. అంటే ఈ విశ్వంలో ఏమీ లేదు, సర్వం శూన్యం అని అనుభవ జ్ఞాన అనుభూతి కలుగుటయే యోగ సాధన పరిసమాప్తి అన్నమాట. ఈ లెక్కను చూస్తే ఆకాశంలో లింగమును చూస్తే విశ్వాత్మ ఉన్నట్లుగానే, అదే ఆకాశమే లింగం అయితే విశ్వాత్మ లేనట్టుగానే, యద్భావం తద్భవతి అన్నమాట. అలాగే మనం చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? పురాణాల్లో చెప్పినట్టుగా స్వర్గం నరకం లాంటివి ఉంటాయా? ఇలాంటి సందేహాలెన్నో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. వీటికి సమాధానాలు నాకు అనాహత చక్ర స్థితి అందు మరణ భయంలో స్వానుభవాలు అయినాయి. అన్నీ ఉన్నాయని తెలుసుకున్నాను. ఆ వివరాలు మీకు ఈ చక్ర సాధన అనుభవాలలో చెప్పడం జరిగింది.